Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించే సమయం దేవుడు మనకిస్తున్నందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ అనుదిన ధ్యానాల ద్వారా మనం దేవుని వాక్యమును నేర్చుకుంటూ అనేకమైన ఆత్మీయ పాఠాలు మనం నేర్చుకుంటూ మన ఆత్మీయ జీవితంలో బలపడుటకు దేవుడు సహాయం చేస్తున్నందుకై ప్రభుకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యోబు గ్రంథము నుంచి మనం ధ్యానాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము యోబు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి ముప్పై ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం ముప్పై ఏడో అధ్యాయము ఐదో వచనం నుండి పదకొండవ వచనం వరకు చదువుకుందాం. దేవుడు ఆశ్చర్యంగా ఉరుము ధ్వని చేయును, మనం గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. నీవు భూమి మీద పడుమని హిమముతోనూ వర్షంతోనూ మహావర్షంతోనూ ఆయన ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. మనుషులందరూ ఆయన సృష్టి కార్యమును తెలుసుకున్నట్లు ప్రతి మనుషుని చేతిని బిగించి ఆయన ముద్ర వేసి ఉన్నాడు. జంతువులు వాటి వాటి గుహల్లో చొచ్చి వాటి వాటి బిలములలో వసించును. మరుగు స్థానములో నుండి తుఫాను వచ్చును, ఉత్తర దిక్కు నుండి చలి వచ్చును. దేవుని ఊపిరి వలన మంచు పుట్టును, జలముల పైభాగమంతయు గట్టిపడును. మరియు ఆయన దట్టమైన మేఘమును జలముతో నింపును, తన మెరుపుగల మేఘమును వ్యాపింపచేయును. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా దేవుని యొక్క మార్గములను అర్థం చేసుకొనుట, Understand the ways of God. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం ఆలోచిస్తే, ప్రకృతి నుండి ఉదాహరణలను ఉపయోగించి ఎలీహు మానవ తర్కాన్ని మించిన దేవుని గొప్పతనాన్ని, దేవుని శక్తిని మరియు దేవుని యొక్క మహిమను గ్రహించమని యోబుతో చెప్తూ ఉన్నాడు. దేవుడు చేసే అద్భుతమైన పనులను గూర్చి లోతుగా ధ్యానించమని ఎలీహు యోబుతు యోబుకు సవాల్ చేసినట్లుగా నేటి వాక్యంలో మనం చూస్తాం. సృష్టి యొక్క రహస్యమైన మార్గాలను గూర్చి తన వద్ద సమాధానం లేదని, అతడు దాన్ని కనుగొంటే అతడు దేవునికి ఫిర్యాదు చేయడం మరియు ఆగ్రహించడం మానివేయాలని దేవుని వాక్యం బట్టి ఎలీహు అతనికి తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. అలాగే అతడు తెలివైన వాడని భావించడం మానేయాలి, దేవుని మాత్రమే విశ్వసించాలి అని, ఆయనకు భయపడి ఆయన ఎదుట నిలబడాలని, ఆయనకు విధేయుడిగా ఉండాలని యో యోబుకి ఎలీహు తెలియజేస్తున్నాడు. ఖచ్చితంగా ఆయన శక్తివంతమైన మరియు నీతివంతమైనటువంటి దేవుడు అనే విషయాన్ని ఎలీహు యోబుకు తెలియజేస్తున్నట్లుగా నేటి లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇందులో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం ఆలోచన చేస్తే ఈ మొదటి పదమూడు వచనాల్లో, ముప్పై ఏడో అధ్యాయం మొదటి పదమూడు వచనాల్లో దేవుడు ప్రజలను మరియు సమస్త సృష్టిని మాత్రమే కాకుండా విశ్వంలో జరిగే అన్ని సంఘటనలకు, అన్ని సూత్రాలకు ఆయనే మూలమై ఉన్నాడు, అన్నిటినీ ఆయనే పరిపాలిస్తున్నాడు అనేది దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. దేవుడు ప్రపంచాన్ని ఒక్క దోషం లేకుండా సృష్టించిన విధాన్ని బట్టి ప్రకృతి మరియు అన్ని సంఘటనల ద్వారా అలాగే మనపై మరి ప్రపంచాన్ని పరిపాలించేటువంటి దేవుడిగా మనందరం కూడా ఆయన గుర్తించి ఆయనకి ఈరోజు కృతజ్ఞతలు చెల్లించాలి, ఆయన స్తుతించాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి దేవుడు మన జీవితాలన్నింటినీ గురించినటువంటి శ్రద్ధ ఆయన కలిగి ఉన్నాడనే సంగతి మనం ఎరిగి ఆయనకు కృతజ్ఞతలు చెప్పాలి అనేది ఈ లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇందులో దేవుడు నేర్పే పాఠాన్ని మనం గమనిస్తే ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వచనాల్లో దేవుని కార్యాలను ధ్యానించే విశ్వాసులు వారి పరిమితులు వారు తెలుసుకుంటారు. అలాగే వినయముతో దేవుని మార్గాల్ని తెలుసుకొని వాటినన్నింటినీ కూడా, దేవుని మార్గాలన్నింటినీ కూడా వారు పాటిస్తారు అనేది మనకి వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మనం కష్టాల్ని ఎదుర్కొన్నప్పుడు మనం పశ్చాత్తాపానికి బదులుగా నమ్మకంతో ప్రతిస్పందించడానికి ప్రతిరోజు వాక్యంతో మనల్ని మనం సిద్ధం చేసుకోవాలనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంటుంది. సో కాబట్టి పశ్చాత్తాపపడి మనం నమ్మకంతో దేవునికి స్పందించినప్పుడు దేవుడు మనల్ని ఆయన కృప ద్వారా ఆదుకుంటాడు, మనకు సహాయం చేస్తూ ఉంటాడు, మనల్ని ముందుకు నడిపిస్తాడు అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి దేవుని యొక్క మార్గాల్ని గ్రహించటము మన జీవితాలకు ఎంతో దీవెన అని దేవుడు మనకు ఈ లేఖనాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. సమస్తమును పరిపాలిస్తున్నటువంటి దేవుణ్ణి మనం గుర్తించగలిగితే మనం ఆయనకు కృతజ్ఞులుగా ఉంటాం, ఆయన మార్గంలో నడుస్తాం. ఆ విధంగా దేవుడు మనం ఆయన తెలుసుకునేటట్లుగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఆయన వాక్యం ద్వారా ఆయన మనకు ఆయన ఏంటో మనకు బయలుపరుచుకుంటాడు. కాబట్టి వాక్యాన్ని మనం చదువుతూ దేవుని మార్గాన్ని తెలుసుకుంటూ ఆయన కృపలో మనం సాగిపోవాలనేది దేవుడు మనకు వాక్యాన్ని బట్టి గుర్తు చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మన శ్రమలు ఎదుర్కొన్న పరిస్థితులు ఎలా ఉన్నా దేవుని వైపు తిరిగి ఆయన మీదనే మనం విశ్వాసం ఉంచి ఈ ప్రయాణంలో మనం సాగిపోవాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అట్టి కృప దేవుడు మన అనుదిన జీవితంలో మనకు అందించినట్లు దేవుని సహాయాన్ని కోరుతూ మనం దేవునికి ప్రార్థన చేద్దాం.
మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృపతో మమ్మల్ని కాపాడుతున్నావు, నీకు వందనాలు. ప్రభా, మీ శక్తి మరియు అధికారంతో ఈ సృష్టి అంతటిని కూడా మీరు పరిపాలిస్తున్నందుకు వందనాలు. మా జీవితాలపైన, మాకు ఎదురవుతున్న ప్రతి పరిస్థితి పైన నీవే సంపూర్ణ అధికారం కలిగిన, సర్వభౌమ అధికారం కలిగిన దేవుడు అని గుర్తించి మీ మార్గములను ఎరిగి ప్రభా మేము అందులో నడవటానికి మాకు సహాయం చేయమని, మీ కృప ద్వారా మమ్మల్ని నడిపించమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. అనుదినం మీకు అందించబడుతున్న ఈ డైలీ రిఫ్లెక్షన్స్, అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాలను మాతో పంచుకోవాలని కోరుతున్నాను. దేవుని కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్.